విద్య, వైద్యం, వ్యవసాయం, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన, సాగునీటి రంగం, పారిశ్రామిక అభివృద్ధి, అడ్వాన్స్ టెక్నాలజీ వినియోగం వంటి ప్రాధాన్యత రంగాలలో ప్రపంచంతో పోటీపడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజాప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా KHAMMAM జిల్లా పోలీసు పెరేడ్ మైదానంలో నిర్వహించిన వేడుకలలో ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు భట్టి విక్రమార్క వందన స్వీకారం జాతీయ పతాకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల వరకు రుణాలు మాఫీ చేశామని, జిల్లాలోనే 1,15,180 మంది రైతుల రుణ ఖాతాలకు సంబంధించి 766 కోట్ల 66 లక్షలకు పైగా రుణమాఫీ చేయడం జరిగిందని, అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఉప ముఖ్యమంత్రి తెలిపారు. రైతు భరోసా పథకాన్ని అర్హులైన రైతులకు వర్తింపజేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, భూమి లేని రైతు కూలీలు కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఆర్థిక సాయం ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తామని తెలిపారు.
సరఫరా చేసే సీతారామ ఎత్తిపోతల పథకంలోని పంప్ హౌజులు, ప్రధాన కాలువల నిర్మాణ పనులను ప్రజాప్రభుత్వం పెండింగ్ పెట్టిన పనులను పూర్తి చేసి సాధ్యమైనంత మేరకు త్వరితగతిన అందించాలని ఆలోచన చేస్తా ఉన్నాం. యువతకు ఉపాధి కల్పన దిశగా ప్రభుత్వ పటిష్ట చర్యలు తీసుకుంటుంది. ప్రజాప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల వ్యవధిలోనే ఉద్యోగ నియామక ప్రక్రియలో ఉన్న ఇబ్బందులను పరిష్కరించి ప్రభుత్వ నియామక పరీక్షల ప్రక్రియ పూర్తి పారదర్శకంగా కట్టుదిట్టంగా నిర్వహించడం జరుగుతుంది. పోటీ పరీక్షలను సమర్థవంతంగా ఎటువంటి లీకేజీలకు అవకాశం లేకుండా పకడ్బందీగా నిర్వహిస్తున్నాం. యువత ఆకాంక్షల మేరకు జాబ్ క్యాలెండర్ను విడుదల చేశాం. దానికి అనుగుణంగా ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రక్రియ చేపట్టాం. ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేట్ రంగంలో యువతకు ఉపాధి లభించేలా వారికి అవసరమైన నైపుణ్య శిక్షణ అందించేందుకు వీలుగా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటుతో పాటు యువతకు ఉపాధి లభించేలాగా రాష్ట్ర ముఖ్యమంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి అభివృద్ధి చెందిన దేశాల్లో పర్యటించి పెద్ద ఎత్తున పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొని వచ్చారు. స్వయం ఉపాధి పథకాలను ప్రోత్సహిస్తూ యువతకు ఉపాధి లభించేలాగా చర్యలు తీసుకుంటున్నాం. పరిశ్రమకి, యూనివర్సిటీలకి లింకు లేకుండా సిలబస్ ద్వారా నేర్చుకునేటువంటి విద్య ఉద్యోగ అవకాశాలు పొందలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం లోతుగా ఆలోచన చేసే స్కిల్ యూనివర్సిటీతో పాటు ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి 63 ఐటీఐ సెంటర్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ లాగా అప్గ్రేడ్ చేస్తూ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను కూడా దీంట్లో భాగస్వాములు చేసి వీరందరికీ స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వాటి ద్వారా ఆ క్యాంపస్ ఇంటర్వ్యూల ద్వారానే ఉద్యోగ అవకాశాలు దొరికేటట్టుగా కూడా ముందుకు పోతా ఉన్నాం. టాటా చైర్మన్ని దీంట్లో ప్రధానంగా భాగస్వాములు చేశాం. తెలంగాణ విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి తెలంగాణ విద్యా కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రాథమిక పాఠశాలల మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి విద్యార్థులకి, అక్కడ విద్యా బోధన చేస్తున్నటువంటి సిబ్బందికి అదనంగా కొద్ది మంది సిబ్బందిని యాడ్ చేసి పకడ్బందీగా వాళ్ళకు కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్న వసతులతో పాటు అదనంగా యాడ్ చేసి 1వ తరగతి నుంచి 3వ తరగతి వరకు ఎల్కేజీ, యూకేజీ,